హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to channel Neelu tho Muchatlu. ఈరోజు అయితే నేను కొంచెం హ్యాపీగా ఉన్నానండి. దానికి రీజన్ ఏమిటంటే, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 7 మంత్స్ అవుతుంది. 7 మంత్స్లో నాకైతే 8000 సబ్స్క్రైబర్స్ వచ్చారండి. నిన్నటికి 8000 వచ్చారు. కొంచెం నాకైతే కొంచెం హ్యాపీగా ఉందండి. మీ సపోర్ట్ బాగా చేశారు. నేను ఫస్ట్లో అయితే ఎక్కువగా గాడ్స్ వీడియోస్ పెట్టేదాన్ని అండి. వెంకటేశ్వర స్వామిది, అయ్యప్ప స్వామిది, మిగతా అందరూ కూడా వీడియోస్ అయ్యే పెట్టానండి. నేను ఇంకేం పెట్టలేదు. అవి పెట్టిన 2-3 మంత్స్ తర్వాత నేనైతే లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఒక 10-15 ఉంటాయండి, అంతకుమించి ఎక్కువ చేయలేదు. అవి అంతటితో అవి ఆఫ్ చేసి మళ్ళీ ఏంటంటే ఇక దేవుడి వీడియోస్ మాత్రమే నేను స్టార్ట్ చేశాను. నిన్నటికి 8000 సబ్స్క్రైబ్ అయ్యారు. ఇంకా నేను ఏం చేస్తుంటే ఇంకా గాడ్స్ వీడియోస్ ఇంకా ఆఫ్ చేసి ఇంకా లాంగ్ వీడియోస్ పెట్టుకుంటే బాగుంటుంది అనేసి అయితే నేను అనుకుంటున్నానండి. దానికి సంబంధించి అయితే నేనైతే మొబైల్ స్టాండ్ ఒకటి తీసుకున్నాను. ఇంకా రాను రాను ఏంటంటే నేను లాంగ్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేస్తానండి. ఇంకా బాగుంటుంది కదా అనేసి అయితే నేను తీసుకున్నానండి. ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇగోండి, ఇలా మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళానండి. వెళ్ళి ఈ స్టాండ్ అయితే తీసుకున్నాను. చాలా చూశాను, అందరి దగ్గర కూడా ఇంక ఇలాంటి స్టాండే కదా, ఫస్ట్ టైం కదా అని నేను కొంచెం చూస్ చేసి తీసుకున్నానండి స్టాండ్. లాంగ్ స్టాండ్ తీసుకున్నాను కెమెరా పెట్టుకునేదానికి. లైట్ స్టాండ్ అయితే తీసుకున్నాను. ఇది నాకు తను 1000 చెప్పారు. 1000 చెప్తే నాకైతే 750కి ఇచ్చారు. ఇగోండి, ఇది తీసుకున్నాను. ఇది ఇంకా ఫిక్స్ చేయాలి. ఇదిగోండి, ఫిక్స్ చేయాలి. ఇది బోల్ట్ అనుకుంటా. ఇది ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేస్తే ఇంకా లాంగ్ వీడియోస్ అయితే ఇంకా స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఎలాగ సపోర్ట్ చేస్తారో లాంగ్ వీడియోస్ కూడా ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. అందరూ కూడా చాలా బాగా చేశారు. 7 మంత్స్లో 8000 సబ్స్క్రైబర్స్ చాలా ఎక్కువేనండి నాకు. ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను కదా, కొంచెం భయపడ్డాను. ఇంకైతే ఇది తీసుకున్నాను. ఇంకా అన్నీ కూడా ఇంకా daily vlogs and cooking videos అయితే పోస్ట్ చేస్తానండి. ఇంకా మా వీక్లీ ఒక 4, ఒక 3 వీడియోస్ అయితే ఇంకా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నానండి. అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇదే అనుకుంటున్నాను, ఇంకేం లేదండి. మంచిగా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. ఏ ఏ అంటే డైలీ వ్లాగ్స్ పెడుతుంటాను కదా, cooking videos పెడతాను. అంటే ఏ ఏ cooking అంటే ఇప్పుడు ఏ ఫుడ్ కావాలని మీరు మాకు మెసేజ్ చేస్తే నేనైతే ఇంకా అదే ఐటెం వండి పెడతాను, వీడియోస్ వేస్తానండి. అదేని నేనైతే ఇదే కోరుకుంటున్నానండి. మంచిగా సపోర్ట్ చేస్తారు. 8000 అంటే నాకు చాలా ఎక్కువగా అండి. ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సరే, ఇంక ఈ ఐటమ్స్ తీసుకున్నాను కదా, ఐటమ్స్తో పాటు కొన్ని పిల్లలు కూడా స్నాక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా వాళ్ళకి స్నాక్స్ అయితే ఏమి లేకుండా అయిపోయాయి. ఇంకా వెళ్ళాను కదా, ఇంకా రెండు పనులు అయిపోతాయని తీసుకున్నానండి. బేకరీలో తీసుకున్నాను.
ఇగోండి, ఇవైతే బిస్కెట్స్ తీసుకున్నాను. బిస్కెట్స్ ఇవి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకోటి చాక్లెట్స్ తీసుకున్నాను. ఇవి తీసుకున్నాను. పిల్లలకి డైలీ వారీగా ఇంకా బాక్స్ బాగుంటాయి కదా అని. ఇవి పప్పు చేగుడియాలు, ఇవి చేగుడియాలు. ఇవి ఇక్కడ తక్కువ కానీ పల్లెటూరు సైడ్ చాలా ఎక్కువ ఉంటాయండి. నేను ఎప్పుడు వచ్చినప్పుడు కూడా సరే 2-3 ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చుకుంటాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే బాగుంటాయి. ఇగండి, ఇది ఒకటి తీసుకున్నాను. ఇది మిర్చిలో కూడా తీసుకున్నాను. చిన్న అబ్బాయికి అయితే ఇష్టం, ఇది తీసుకున్నాను. ఇది పెద్ద అబ్బాయి అంతగా తినడు, తనకి ఇంకా వేరే తీసుకున్నాను. ఇది ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి, ఇది ఆనియన్ చిప్స్ ఒకటి తీసుకున్నాను. ఆనియన్ సారీ, బంగాళదుంప చిప్స్ ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి, బంగాళదుంప చిప్స్ ఒకటి తీసుకున్నాను ప్యాకెట్. అండ్ నెక్స్ట్ ఇదిగోండి, మురుకులు ఒకటి తీసుకున్నాను. మురుకులు తీసుకున్నాను. ఇంకేమో ఒక స్వీట్ బాక్స్ ఒకటి తీసుకున్నాను. ఇదండి ఈ వీడియో. నేనైతే ఈ ఐటమ్స్ అయితే వాళ్ళ స్నాక్స్ కింద తీసుకున్నాను. ఇంకా డైలీ వ్లాగ్స్ పెడతాను కదా, ఇంకా పిల్లలకి స్నాక్స్ కింద కూడా నేను ప్రతి ఒక్క ఐటెం కూడా చేస్తాను. లాంగ్ వీడియోస్ కూడా ఇంకా పోస్ట్ చేస్తానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి ఈ వీడియో. ఇంకా రేపటి నుంచి అయితే ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే నేను పెడుతుంటాను. వీక్లీకి 2-3 ఫుడ్ ఐటమ్స్ అయినా పెడతానండి. డైలీ వ్లాగ్స్ పెడతాను. అలానే ఇంకా ఈ దేవుడు వీడియోస్ కూడా పెడుతుంటానండి. మీరు నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇదండి వీడియో. ఇంతటితో నేను ఆఫ్ చేస్తున్నానండి.